Hi, Rani terrace garden welcome. నేనైతే ఈరోజు ఈ మొక్కలన్నిటికీ ఫెర్టిలైజర్స్ ఇద్దామని అనుకుంటున్నానండి. ఈ మొక్కలకి అన్నిటికీ కూడాను. తర్వాత డ్రమ్స్లో ఉన్న మొక్కలకు కూడా ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇస్తానో, వాటిని ఎలా కలుపుతానో చూపిస్తాను రండి. ఇలా వెడల్పుగా ఉన్న ఒక టబ్ అయితే తీసుకొని, అదైతే వర్మీ కంపోస్ట్ అండి, 25 kgs బస్తా అనమాట అది. ఇదైతే నీమ్ పౌడరు, ఇదేమో ఆర్గానిక్ ఫెర్టిలైజరు. అంటే మన దగ్గర ఏ ఎరువులు ఉన్నా కలిపేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇవైతే మస్టర్డ్ కేక్ స్టిక్స్ అనమాట అవి. ఇదైతే కొంచెం ఎప్సమ్ సాల్ట్, ఇది కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజరు. ఇవన్నీ ఏవి కలుపుకున్నా పర్వాలేదండి, అన్నీ ఫెర్టిలైజర్సే. ఇప్పుడైతే వర్మీ కంపోస్ట్ ఇది 25 kg బస్తా నేను తెచ్చేసుకుంటానండి, వర్మీ కంపోస్ట్ అనమాట. సుమారుగా ఏంటంటే 30% వేసుకుంటాను, అన్నీ కూడా 30 30 30%. ఇదేంటంటే సుమారుగా వేసేస్తాను చేత్తోటి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏమీ కాదండి, ఎరువులే కదా, ఏమీ అవ్వదు, మొక్కలకైతే హాని అయితే ఉండదు. ఇట్లా నేనైతే గుప్పుడుతోనే చేతులతోనే మెజర్మెంట్ ఇచ్చుకుంటాను అనమాట. సుమారుగా ఇలా ఇచ్చుకున్నాను వర్మీ కంపోస్టు. ఇంత సరిపోతుందండి. ఇంకా కొంచెం కొంచెం తీసుకుంటాను. తర్వాత అయితే ఇదైతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనమాట. నా దగ్గర ఉన్నవన్నీ కూడా నేను మిక్స్ చేసేస్తున్నాను ఆర్గానిక్ ఫెర్టిలైజరు. ఇదైతే నేను సుమారుగా ఒక 3 గుప్పెళ్ళు తీసుకున్నాను, సరిపోతుందని అనుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఇది నీమ్ కేక్ పౌడర్ అనమాట, వేపపిండి. ఇదంటే వేరుకుళ్ళు తెగులు ఇవి రాకుండా మనం పెస్ట్ కంట్రోల్ అనమాట. భూమిలో మొక్కల వేళ దగ్గర నుంచి కూడా కాపాడుతుంది. ఇది కూడా సుమారుగా నేను 30% వేసుకున్నాను అనమాట. ఇదైతే సీవీడ్ గ్రాన్యూల్స్ అండి ఇవి. ఇవి కూడా చాలా బలం కదా మొక్కలకి, ఏదో కొంచెం ఉన్నాయి కదా అని నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా అంతే సుమారుగా ఒక గుప్పెడు. ఆ తర్వాత అయితే ఇవైతే నీమ్ కేక్ స్టిక్స్ అండి ఇవి.
సారీ, ఇది మస్టర్డ్ కేక్ స్టిక్స్ అనమాట. కేకులా కాకుండా స్టిక్స్లా తయారు చేశారు వాటిని. మస్టర్డ్ కేక్ స్టిక్స్ అనమాట. మస్టర్డ్ కేక్ అంటే పూత పిందె నిలబడడానికి పూత పిందె దశలో బాగా పనిచేస్తుందండి ఇది. మొత్తం అన్నీ కూడాను మిక్స్ చేసుకుంటున్నాను. అలా మొత్తం అన్నీ కలిపేసుకుంటాను. మనం ఏంటంటే వర్షాకాలం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే అది వర్షంతో పాటు పోతుంది కదా, అందుకని మనం ఇలాగా సాలిడ్లో ఇచ్చుకుంటే మనకు అది బాగుంటుందన్నమాట. అలా మొక్కలన్నిటికీ కూడా నేను టెర్రస్ గార్డెన్లో వేసేసుకుంటున్నా మిద్దె తోటలో. అలా మొక్కల దగ్గర చల్లుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఇవన్నీ గులాబీ మొక్కలు, దేనికైనా ఇచ్చుకోవచ్చండి ఫెర్టిలైజరు. అదేంటంటే వాటర్లో కరిగి నెమ్మది నెమ్మదిగా వాటికి పోషకాలన్నీ అందుతాయి అన్నమాట. ఇది మనం ఎరువు ఇలా ఇచ్చిన తర్వాత ఫుల్గా వాటర్ పట్టేయాలండి. మనం వాటర్ పడితే అదేమవుతుందంటే అబ్జార్బ్ అవుతుంది సాయిల్లోకి. ఇవి కూడా గ్రానిల్స్ ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా కరిగి మొక్కలకి బలాన్ని ఇస్తాయి అన్నమాట. ఇలా ఎక్కువ వర్షాకాలం మనం ఇలాగా సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే బాగా యూజ్ అవుతుంది. ఇటైతే నేను వంగ మొక్కలు కూడా ఇచ్చుకుంటున్నాను. వంగ మొక్కలు ఇప్పుడు పూత వచ్చే దశలో ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే బాగా యూజ్ అవుతాయి వాటికి. వచ్చిన పూత పిందె కూడా నిలబడుతుంది, ఎక్కువ ఈల్డ్ ఇస్తుంది. అట్లా అయితే వంగ మొక్కలకి, గులాబీ మొక్కలకి ఏముంటే అవి అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. ఇలా వంగ మొక్కలకైతే వేస్తున్నాను అనమాట. నేను మొత్తం అంతా వేస్తున్నాను. మళ్ళీ అయిపోగానే మళ్ళీ నేను ఇంకో ట్రిప్ కలుపుకుంటాను అనమాట. అట్లా అన్ని మొక్కలకైతే ఇచ్చేస్తాను. అంటే మీకు చూపించడం కోసం ఒక టబ్బే కలిపాను నేను. మొత్తం అంతా మళ్ళీ కలిపి మిగిలిన వాటికి కూడా నేను మడుల్లో కూడా ఇచ్చుకుంటాను అనమాట. ఇటు పక్క పైన మడులు ఉన్నాయి కదండి, ఆ పైన మడుల్లో కూడాను నేను ఇలా కలుపుకొని ఫెర్టిలైజర్స్ అన్నీ ఇస్తాను. ఎందుకంటే ఇప్పటికే ఈవినింగ్ అయిపోయింది, వీడియో బాగా రావట్లేదు. ఓకేనా అండి. ఇంకా అది సాలిడ్ ఫెర్టిలైజర్ అయిపోయింది కదా, ఇప్పుడైతే లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేస్తున్నాను అనమాట. దానికోసం ఏంటంటే వర్మీ కంపోస్టు, ఇది కూడా అంతే 30% సుమారుగా తీసేసుకుంటానండి నేనైతే. పెద్ద కొలత ఉండదు కానీ అటు ఇటు ఎక్కువ తక్కువ అయినా కూడా ఏమీ కాదు మొక్కలకి. ఇదైతే వర్మీ కంపోస్టు.
తర్వాత ఇదేమో నీమ్ పౌడరు, మొక్కలకి పెస్ట్లు అవి రాకుండా, వేరుకుళ్ళు అవి రాకుండా. వర్మీ కంపోస్ట్ అయితే బలం కోసం వాడతాం. ఇదైతే తెగుళ్ళు అవి రాకుండాను కాపాడుతుంది. ఇట్లా ఈ నీమ్ పౌడర్ కూడా అంటే వేపపిండి, వేపపొడి, ఇది కూడా 30% తీసుకుంటాను సుమారుగా. తర్వాత అయితే ఇదేంటంటే సీవీడ్ గ్రాన్యూల్స్ అండి. ఇవి కొద్దిగా ఉన్నాయి కదా అని కొంచెం యాడ్ చేస్తున్నాను. గ్రాన్యూల్స్ అన్నమాట. ఇవి కూడా చెట్లు బలం కోసమే. తర్వాత అయితే మస్టర్డ్ కేక్ స్టిక్స్ అన్నమాట. ఇవి స్టిక్స్ రూపంలో ఉన్నాయన్నమాట. ఇవి కూడా సుమారుగా 30%. తర్వాత ఇంకోటి అయితే ఎప్సమ్ సాల్ట్ ఉంది. ఇది కూడా ఎందుకు కొంచెం వేద్దాం అనుకున్నాను, అందుకనే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ రెండు కలిపి 30%, మిగిలినవన్నీ కూడాను 30-30%. ఇంకా మన దగ్గర ఏమున్నా వేసుకోవచ్చండి, ఏ ఫెర్టిలైజర్స్ ఉన్నా వేసుకోవచ్చు. కాకపోతే దీన్ని ఏంటంటే ఇప్పుడు నేను లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేస్తున్నాను. అది ఎలాగో చూద్దాం రండి. ఇలా ఒక ఖాళీ బకెట్ తీసుకొని, ఇంతకుముందు లిక్విడ్ కలిపే బకెట్ ఇది, దాంట్లో అయితే వర్మీ కంపోస్ట్ వేసాను. తర్వాత అయితే వేపపిండి నీమ్ పౌడర్ వేస్తున్నాను, మస్టర్డ్ కేక్ స్టిక్స్ వేస్తున్నాను. తర్వాత ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ గ్రాన్యూల్స్ అవి వేయాలనేం కాదు, నా దగ్గర ఉన్నాయి కదా అని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టు. అలా కర్రతో కానీ చేత్తో కానీ మిక్స్ చేసేయచ్చు. ఇట్లా అన్నీ కలిపిన తర్వాత నా దగ్గర అయితే పాడైపోయిన అరటిపళ్ళు అయితే ఉన్నాయండి, బాగా పండినవి. ఇవి కూడా మనం వేసుకోవచ్చు. అరటిపళ్ళు కూడాను చాలా మంచిది మొక్కలకి. అలా అలా స్మాష్ చేసి వేసుకోవాలండి అవి. ఇలా అయితే ఇవన్నీ కూరగాయలు వేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు, ఏదున్నా వేసుకోవచ్చు అండి. దీంట్లో బొప్పాయి కానీ ఏమున్నా ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడాను బాగా మిక్స్ చేసేస్తున్నాను.
ఇవన్నీ ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఏంటంటే ఇవి మనకి వాటర్ వేసి నానబెడితే బ్యాక్టీరియా తయారవుతాయి అన్నమాట. ఆ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా, మొక్కలకు ఉపయోగపడేవి. అవి మనకి రెట్టింపు అవ్వాలంటే, అవి పెరుగుతూ ఉండాలంటే మనం కొంచెం బెల్లం యాడ్ చేయాలి. వాటి ఫుడ్ అనమాట అది. ఇది ఆర్గానిక్ బెల్లం 2 గుప్పులు తీసుకున్నాను. వాటి ఫుడ్ అనమాట ఆ మంచి బ్యాక్టీరియాకి. ఇలా కలిపేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి అంతా కలిపేలా చూసుకోవాలండి, కలిసిపోయేలా. ఇప్పుడైతే బాగా కలిసిపోయింది, మొత్తం అంతా మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని వాటర్తో నింపేయాలి. లిక్విడ్ ఫెర్టిలైజర్ కదా ఇది, కొంచెం సగం బకెట్ నీళ్ళు వచ్చే వరకు కూడా, అంటే నేను 5 లీటర్స్ వాటర్ అయితే యాడ్ చేశాను దీనికి. అలా వాటర్ యాడ్ చేశాను. ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. 5 లీటర్స్ అయితే వేసాను వాటర్. ఖచ్చితంగా కొలత ఏమి లేదండి, అటు ఇటుగా కూడా కొంచెం వేసుకోవచ్చు, ఏమవ్వదు. మొక్కలకి నష్టం అయితే మాత్రం జరగదు, సుమారుగా అట్లా తీసుకోవచ్చు. దాన్ని అయితే క్లాక్ వైజ్ డైరెక్షన్లో అలా తిప్పుకోవాలి, బాగా మిక్స్ అయ్యేలాగా చేస్తున్నాను అనమాట. ఇది లిక్విడ్ ఫెర్టిలైజరు. ఇదేంటంటే మనకి 24 అవర్స్ తర్వాత వాడుకోవచ్చు. పర్మేట్ అవుతుంది అప్పటికి, అంటే పులుస్తుంది అనమాట అప్పటికి. 2 డేస్ అయినా ఉంచుకోవచ్చు, థర్డ్ డే అయినా దాన్ని యూజ్ చేయొచ్చు. కానీ ఆ స్మెల్ వచ్చేస్తుంది కదా, ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ వచ్చేస్తుంది మస్టర్డ్ కేక్. దీన్ని ఏం చేస్తానంటే బాగా కలిగి పెట్టేసి బాగా కలపాలండి, మిక్స్ చేయాలి అలా క్లాక్ వైజ్లో ఎప్పుడు కూడాను అలానే తిప్పాలి. ఇవన్నీ బాగా మిక్స్ అవుతున్నాయి చూసారా, మనకి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారవుతుందన్నమాట. దీన్ని ఏంటంటే ఓ పల్చని క్లాత్ కానీ ఇలా ప్లాస్టిక్ షీట్ తోటి నేను దాన్ని క్లోజ్ చేసేస్తున్నాను. మంచి కూల్గా ఉన్న ఏరియాలో పెట్టేసాను అనమాట. 24 అవర్స్ తర్వాత దాన్ని నేను యూజ్ చేస్తాను. అదిగోండి 24 అవర్స్ తర్వాత ఇలా తయారైంది చిక్కగా, మొత్తం అన్నీ కరిగిపోయాయి. ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పితే ఇదేంటంటే ఇంకా మనకి లిక్విడ్ యూజ్ చేయడానికి రెడీగా ఉందన్నమాట. నేను ఈరోజు ఈవినింగ్ మిక్స్ చేశాను అనుకోండి, నెక్స్ట్ డే కాకుండా ఆ తర్వాత రోజు మార్నింగ్ కలిపాను. ఇలా ఒక డొక్కు 10 మగ్గులు వాటర్ తీసుకొని ఒక మగ్గు లిక్విడ్ ఫెర్టిలైజర్ తీసుకోవాలన్నమాట. బాగా కలిపేసి 10 మగ్గులు నీళ్ళు తీసుకుంటే అంటే 1:10 రేషియోలో ఒక మగ్గును లిక్విడ్ తీసుకోవాలి. ఇలా మనం డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలన్నమాట. అంటే కొంచెం పలుచగానే ఉంటే ఇంకా మంచిది ఈ లిక్విడ్. ఇవన్నీ ఏంటంటే ఇంకా మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అలాగే ఒక డొక్కు తీసుకొని లిక్విడ్ ఒక మగ్గు 10 మగ్గులు వాటర్లో కలిపి డైల్యూట్ చేస్తాను. ఇది ఇంకా మనకి మొక్కలకి రెడీ అనమాట. మొక్కలకి ఇచ్చేయచ్చు. ఇది ఎలా ఇస్తున్నానంటే వంగ మొక్కలకి అన్నీ ఒక ఎడీనియమ్స్ తప్ప అన్ని మొక్కలకి కూడా మనం ఇచ్చుకోవచ్చు దీన్ని. మనం ఏంటంటే ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చే మార్నింగ్ ఇస్తాం అనుకోండి, ఆ నైట్ మొక్కలకి నీళ్ళు పట్టేసి ఉంచుకోవాలి. అంటే మొత్తం సాయిల్ అంతా కూడాను తడిసి ఉంటుంది కదా, ఆ తడి దాని మీద బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది లిక్విడ్.
పట్నా.
అలా ముందు రోజు కానీ మామూలుగా వాటర్ ఇచ్చేసుకొని ఉండాలి. డ్రైగా ఉన్నప్పుడు ఇస్తే మనకి ఏమవుతుందంటే అవి అబ్జర్వ్ చేసుకోకుండా బయటకు వదిలేస్తుంటుంది. ఇలాగా నేను డ్రమ్స్లో ఉన్న ఫ్రూట్స్ మొక్కలకు కూడా ఇస్తున్నాను అనమాట. ములగ చెట్టు, కమలా చెట్టు, నా దగ్గర ఏముంటాయి మల్లి మొక్కకి, గులాబీలకి, అలా అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి మనం. అంటే పెద్ద డ్రమ్స్ కాబట్టి ఒక 2 మగ్గులు పడతాయి. కొంచెం ఒక మీడియం కుండీలు అయితే ఒక మగ్గు పోసుకోవచ్చు. బాగా చిన్న వాటికి ఒక హాఫ్ మగ్గు సరిపోతుంది. ఇట్లా కలిపేసి నేను అన్ని మొక్కలకైతే ఇచ్చేసుకున్నాను. అన్ని మొక్కలకి టమాటా ఉంది ఇందులో, యాక్చువల్గా మామిడి చెట్టు ఉంది. ఇలా కలిపేసుకొని తర్వాత ఏమో జామ మొక్కకి ఇచ్చేస్తున్నాను. అన్నిటికీ అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చు. అన్ని కుండీల్లో కూడా సర్దేశాను అనమాట నేను. క్రోటన్స్కి, రేగు మొక్కలు, టమాటా మొక్కలు అన్నీ కూడాను. ఇంకా కొంత గులాబీ మొక్కలకైతే ఇస్తున్నాను. అలా 1:10 రేషియోలో కలుపుకుంటే మనకి బాగుంటుంది. అలా మొక్కలన్నింటికి కూడా ఇచ్చేస్తున్నాను అనమాట నేను.
చాలా వాల్యుబుల్ ఫెర్టిలైజర్ అండి ఇది. చాలా బాగా వస్తాయి మొక్కలు. ఇలా అనమాట కూరగాయలు పండించాను నేను. ఈ లిక్విడ్స్ ఇవ్వటం వల్లనే నాకు ఈ రకంగా అయితే క్రాప్ వచ్చిందనమాట. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.